జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందుకుంట వెంకటప్రసాద్ గారికి మరి రాష్ట్ర వ్యాప్తంగా మా ఆత్మగౌరవం మా ఆత్మ నిగారం మా కుల మూల పురుషుడు ఆద్యుడు దైవం ప్రపంచ మానవాళికి దైవమైనటువంటి ధనవంతుని ఒక దినోత్సవం మరి ఈ రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ధనవంతురి మహోత్సవం జరుగుతుంది అది రాష్ట్ర పండుగగా రాష్ట్ర పండుగగా చేయాలనేటువంటి ఆలోచనతో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా మాట్లాడుకొని మరి వారి వారి స్థాయిలో వారి వారి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎవరైతే శాసనసభ్యులు ఉంటారో వారికంతా కూడా తెలపాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని మా స్టేట్ నాయకత్వం గైడెన్స్తో మరి ఈరోజు శ్రీయుత కందుకుంట వెంకటప్రసాద్ గారు మరి ఖదీలో ప్రతి ఒక్క అంశానికి మా కులాకి మా కులానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యాచరణ జరిగినా కూడా నేనున్నాను మీ తమ్ముడుగా అన్నగా సోదరుడిగా అనేటువంటి ఆలోచన విధానంతో ముందుండి మాకు మాకు ప్రోత్సహిస్తున్నటువంటి అన్నగారికి ఈరోజు అడిగాము ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని ప్రభుత్వానికి నేను చేరవేస్తాను అని చెప్పారు మరి ధనవంతు ఈ నెల పద్దెనిమిది జరిగేటువంటి మహోత్సవం రాష్ట్ర పండుగగా జరుగుతుందని ఆశిస్తున్నాం మరి ముఖ్యంగా దీనికి నాంది ధనమంత్రి మహోత్సవానికి నాంది అనేటువంటిది శ్రీయుత గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ బాబు గారు కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా విజయవాడలో విచ్చేశారని ఆశిస్తున్నాం మరి ఆ కార్యాచరణ లాగుంటే మా కదిరి నియోజకవర్గంలో మాకి పన్నెండు సెట్ల స్థలం మరి శ్రీయుత కందుకుగుండటప్రసాద్ గారి యొక్క సహాయ సహకారాలతో పన్నెండు సెట్ల స్థలం మా పెద్దల యొక్క ప్రోత్సాహంతో ఆ ఒక్క పన్నెండు సెట్ల స్థలం తీసుకున్నాము ఆ స్థలం నందు భవనం నిర్మించాలని తలపించాలనేటువంటిది మా యొక్క ఆశ శుభిరాశగానే ఉంది మరి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క మండలానికి వెళ్ళి మా సంఘుల్ని పిలిచి గతంలో భూమి పూజ కూడా చేశాం పేద రాజా తజా ప్రజ అనేటువంటిది ఎక్కడేసిన గొంగల్ ఎక్కడే అందంగా ఉంది దాంట్లో భాగంగానే ఈరోజు మాట్లాడుతూ మరి మన శాసనసభ్యులు గారికి అడగడం జరిగింది అయ్యా మా పరిస్థితి ముందు అన్న ఖచ్చితంగా ప్రభుత్వం నుండి మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు మీకు కావాల్సినటువంటి సదుపాయాలు నేను కల్పించే సిద్ధంగా ఉన్నాను మీరే అందిపుచ్చుకోలేకపోతున్నారు అనేటువంటిది ఆయన చెప్పారు దానికి చాలా సంతోషము మరి ఎస్టిమేషన్స్ అనేటువంటివి ఏవైతే దానికి సంబంధించినటువంటి పన్నెండు సేట్ల స్థలంలో ఎస్టిమేషన్ తీసుకుంటామంటే ప్రభుత్వము ఖచ్చితంగా సహకరిస్తుంది నేను కూడా సహకారం అందిస్తానని చెప్పారు మరి ఆయనకి ప్రత్యేకంగా మా కుల బాంధవుల తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఏదైతే ఈ నెల పద్దెనిమిది జరిగిపోయేటువంటి ధనవంతరి మహోత్సవానికి ఆయన కూడా ఈ సందర్భంగా మేము ఆహ్వానిస్తున్నాం ఇంట్లో కూడా చెప్పాం ఖచ్చితంగా వస్తారని ఆశిస్తున్నాం ధనవంతరి మహోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా ఆడవారితో మగవారితో గదిలో ఉన్నటువంటి దాదాపు మనకి పదహైదు వందల నుండి పద్దెనిమిది వందల మంది నివాసం ఉన్నాం ఏదైనా సంఘటన జరిగితే కేవలం నూరు నూట యాభై మంది మాత్రమే కనబడుతున్నాం మన యొక్క ఆత్మగౌరవానికి సంబంధించినటువంటిది కాబట్టి అందరూ కూడా వస్తానని ఆశిస్తూ ఈ నెల పద్దెనిమిదో తేదీ జరగబోయేటువంటి ప్రోగ్రామ్ని అందరూ దిగ్విజయం చేస్తానని కోరుకుంటూ అందరికీ నమస్కారం ఈరోజు మా నాయకు బ్రాహ్మణ కుల పెద్దలు సోదరులు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే మన రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ శ్రీ ధన్వంతరి అంటే మా బ్రాహ్మణుల యొక్క మూల పురుషుడు కులదైవం కులదైవం అయినటువంటి శ్రీ ధన్వంతరి స్వామి వారి జయంతి ఉత్సవాలను ఆయన జయంతి కార్యక్రమాన్ని గదిలో ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది పెద్దల సమక్షంలో మా యొక్క కుల సంఘీయుల యొక్క ఆధ్వర్యంలో అదేవిధంగా ఈరోజు రాష్ట్రవ్యాప్తంగా రాష్ట్ర మా రాష్ట్ర బ్రాహ్మణ నాయకులు కూడా ఒక పిలుపునిచ్చి ఇవ్వడం జరిగింది అదేమిటంటే శ్రీ శ్రీ భగవాన్ ధన్వంతరి గారి ఉత్సవాలను జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పి ఒక ఆలోచన విధానంతో మా యొక్క నాయకబ్రహ్మణ జేఏసీ పిలుపునివ్వడం అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యే గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతోంది అందులో భాగంగా ఈరోజు మా గౌరవనీయులు శాసనసభ్యులు కందుకుంట ప్రసాద్ అన్న గారికి వచ్చి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది దానికి ఆయన ఒకటే మాట చెప్పారు జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా చేస్తారో లేదో తెలుసు కానీ నేను ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి జరిపిస్తానని చెప్ప చెప్పడం జరిగింది దానికి చాలా ధన్యవాదాలు సంతోషం తెలియజేసుకుంటూ అందులో విధంగా అందులో భాగంగానే మళ్ళీ మాట మాట మాట్లాడుకుంటూ అయ్యా సార్ మీరు గతంలో మాకు పన్నెండు సెంటు భూమి ఇవ్వడం జరిగింది అది కూడా చాలా సంతోషం ఈరోజు ఆ కమ్యూనిటీ పొలం ఖాళీగా ఉంది మాకు పరిస్థితి ఏం సార్ అంటే దానికి ఎస్టిమేషన్ ఎంతో వేసుకొని దానికి ఏమవుతుందో మీరు ఫస్ట్ మాకు ఎస్టిమేషన్ తెచ్చిస్తే దానికి ఎంత ఖర్చు అవుతుందో ఇప్పుడు ఆల్రెడీ నిధులు ఉన్నాయి నేను ఖచ్చితంగా హెల్పింగ్ చేస్తాను దానికి ఏం ఖర్చు అవుతుందని చెప్పాడు అది కూడా మా కులసులు మా కుల పెద్దలంతా సంతోషించడం జరిగింది ఎందుకంటే గత పదహైదు సంవత్సరాల నుండి కూడా కమ్యూనిటీ హాల్ కోసం కమ్యూనిటీ స్థలం కోసం నిరంతరం మా కళాకారులు కావచ్చు అదేవిధంగా ఈ యొక్క షో కావచ్చు ప్రతి ఒక్కరు ఎప్పుడో శ్రమించడం జరిగింది దానికి ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది ఇప్పటికైనా మన కులసులంతా కదిరి నియోజకవర్గ పరంగా గ్రామస్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ ఆయన ఆయన ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని భావ లేకోకుండా నేను పెద్ద చిన్న అనే మాటలు లేకోకుండా ఆయన చెప్పిన యొక్క ఈ యొక్క ఈ భవన కమ్యూనిటీ భవనాన్ని నిర్మించుకుందాం భావి తరాలకు మన పెద్దల ద్వారా ఒక పాత్ర నిలపాలని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క న్యాయప్రాంతాల పెద్దలకు ప్రత్యేకంగా మా కందుకుంట వంద్రప్రసాద్ నగర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం మంగళాల జిల్లా పట్టణంలో ఈరోజు సుసానన్న గారికి కలవడం జరిగింది ఆ కలవడంలో ఏం జరగడంలో జరిగింది అందుకు ఈ ధనవంతుర్ జయంతి రాష్ట్రవ్యాప్తంగా ప్రతి జిల్లాలో కానీ ప్రతి మండలాల్లో కానీ ప్రభుత్వం పథకం ద్వారా ఈ ధనవంతుర్ జయంతి చేసు జరుపుకోవాలని మన ఎమ్మెల్యే గారికి ఒక వినపత్రం ఇచ్చాము అన్న ఒకటే మధ్యపాడు ఖచ్చితంగా నేను చేయిస్తాను చేస్తాను మీరు చేయండి నేను సపోర్ట్ ఉంటాను నేను కూడా పాల్గొంటానని అన్న చెప్పాడు అందులో ఒకటి మా కమిటీ భవనానికి అన్న గతంలో పన్నెండు సెంట్లు స్వామి ఇందుకు రోడ్డు స్వామి పక్కన ఏమే పన్నెండు సెంట్లు ఇచ్చాడు దానికి రిస్కేషన్ చేస్తుంది నేను దానికి డబ్బులు ఇస్తాను నేను చెప్పాడు అందుకు అన్నకు ధన్యవాదాలు చెప్పుకుంటాను నాగి తరఫున ఖర్చు పడ్డ బ్రాహ్మణ తరపున ధన్యవాదాలు చెప్తున్నాను కదిరి పట్టణ నాయబ్రాహ్మణ సోదరు సోదరులకు మరియు అభినందకు మరియు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన శాసనసభ్యులు గారైనటువంటి అయినటువంటి కందికొండ వెంకటప్రసాద్ గారిని కలవడం జరిగింది మా ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పద్దెనిమిదో తారీఖున ధన్వంత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి ఈ శుభ సందర్భంగా మా బ్రాహ్మణులందరూ వారి వారి నియోజకవర్గాలలో వాళ్ళ శాసనసభ్యుల గారికి వినతపత్రం ఇవ్వడం జరిగింది అయా మాకు అధికారికంగా ఉత్సవాలు జరపడానికి మీరు సిఫారసు చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారితో చర్చించవలసిందిగా అని మా మహరాన ఇవ్వడం జరిగింది ఈరోజు అదే విధంగా ఆయన కూడా మా ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి నేను తప్పనిసరిగా మీకు అనుకూలిస్తానని చెప్పడం జరిగింది ఈ శుభ సందర్భంగా మాటలో మాటలో మాటగా అదే మీరు మాకు గతంలో ఇచ్చినటువంటి స్థలాన్ని మాకు ఏదైనా చేస్తారని చెప్పని అడిగితే దానికి తగినటువంటి డబ్బులు కూడా మేము సమకూరుస్తాను మీరు ఎస్టిమేషన్ వేసి ఇవ్వండి ఆ ఖర్చులు కూడా మేమే భరాయిస్తాము అని ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నాయి బడ్జెట్ ఉన్నదని చెప్పని చెప్పడం జరిగింది ఈ విషయంలో మేము కులం సంఘం తరఫున అందరం కూడా కది పట్టణ నాయబ్రాహ్మణ సేవా సంఘం తరఫున వెంకట వెంకటప్రసాద్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా ఈ పద్దెనిమిదవ తారీఖు జరిగినటువంటి ఈ ధన్వంత్రి ఉత్సవాలలో భాగంగా ఆయన కూడా మాలో వచ్చి చెప్పిన కూడా గౌరవం జరిగింది ఈ విధంగా ఈ కందికొండ ప్రసాద్ గారిని కలిసి మా సంఘం తరఫున అందరూ కూడా కలిసి మేము పోయి కూడా మా యొక్క సమస్యలను వివరించడం జరిగింది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఈరోజు కదిరి పట్టణ నాయపురాణ అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు కదిరి కందికుంట వెంకటప్రసాద్ గారిని మేము ఒక విషయం అడిగేదానికి వచ్చినాం ధన్వయంత్రి జయంతి గురించి అన్నతో ప్రస్తావిస్తే చేద్దాం లేదు దానికే ముద్ది లక్షణంగా చేద్దామన్నాడు అదేవిధంగా అధికారికంగా చేయాలని అన్నకు చెప్పినాము ముఖ్యంగా ఎన్నో రోజులు కళ మాది కమ్యూనిటీ భవనం కోసం అన్నను అడిగితే మీరు ఎస్టిమేషన్ వేసుకొని తెచ్చేయండి దాని అయ్యే ఖర్చు అంతా నేను భరిస్తాను అని కూడా చెప్పినాడు ఈ కళ నెరవేర్చాలని కందికుంట వెంకటప్రసాద్ అన్నను మా సంజీవులందరినీ ప్రార్థిస్తూ ముఖ్యంగా ఈ ఒక్క కమ్యూనిటీ భవనం నిర్మాణం జరిగితే మా యొక్క సంగీతం నేర్చుకుంటే పిల్లలు కానీ మేము వాయిద్యం వాయించుకునేదానికి కానీ ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకునేదానికి కానీ ఆ కమ్యూనిటీ భవనం మాకు ఉపయోగపడుతుందని ప్రసాదన్న గారిని మరీ మరీ కోరుకుంటూ ఈ సందర్భముగా ఆయన మాకిచ్చిన ఒక ఆయన మాకు ఇచ్చిన ఒక విషయం మాటను ఆయన నిలుపుకొని మాకందరికీ మేలు చేస్తారని ఈ సందర్భంగా ఆయన తెలుపుకొని నమస్కరిస్తున్నాం కదిరిపట్న నాయబ్రాహ్మ సోదరులందరికీ నమస్కారం ఈరోజు కన్నిగుండ కందిగుండ దగ్గరికి వచ్చినాము మేమంతా ధన్వంతరి జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి అన్నతో పర్మిషన్ తీసుకొని అన్నను ఇన్వేట్ చేద్దామని వచ్చినాము అన్న ఖచ్చితంగా వస్తానని చేద్దామని చెప్పినారు మరి ముఖ్య విషయం ఇంకోటి ఏమిటంటే మా చిరకాల కోరిక ఏమంటే చాలా సంవత్సరాల నుంచి కమ్యూనిటీ భవనం కట్టుకోవాలని ఎంతో మా పులఫులందరూ ఆత్మృతిగా ఉన్నారు కాబట్టి ఆ విషయం అన్నతో హెచ్చరించాము ఆ విషయం కూడా ఎస్టిమేషన్ వేసుకొని రాండి నేను ఖచ్చితంగా మీకు సహకరిస్తాను దాని అమౌంట్ అంతా నేను ఇస్తాను మీరు త్వరలో దాన్ని నాకు ఎస్టిమేషన్ వేసుకొని ఇవ్వండి అన్నారు మరొకసారి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకున్నాను